హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేటప్పటికి బెండకాయ ఉల్లికారం రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. రసం లేకుండా, కర్రీ కాకుండా ఉత్త ఫ్రైతోనే మనం అన్నమంతా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. స్కిప్ చేయకుండా చూస్తే నేను యూస్ చేసే టిప్స్ అన్నీ కూడా మీకు తెలుస్తాయి. ముందుగా ఈ బెండకాయ ఉల్లికారం కోసం ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను హాఫ్గా కట్ చేసుకోవాలండి, అంగుళం సైజులో. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఉల్లిపాయ రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసుకోవాలి. చూడండి, 2 నిమిషాలు అయ్యాక ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిన తర్వాత 1.5 స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 6 వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చా దంచి వేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఉల్లిపాయ అంతా కూడా కలర్ చేంజ్ అయింది. అలాగే వెల్లుల్లి కూడా కలర్ చేంజ్ అయింది అనుకోండి, మొత్తం దినుసులన్నీ కూడా ఫ్రై అయిపోతాయి. ధనియాలు, జీలకర్ర కూడా ఇట్లా మొత్తం అన్నీ ఫ్రై చేసుకున్నాక వేరేగా తీసుకోవాలి. ముందు ఇలా ఫ్రై అయిన తర్వాత 1.5 స్పూను కారం యాడ్ చేసుకోవాలండి. కారం అనేది మీరు తీసుకున్న బెండకాయలను బట్టి, టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ అర కేజీ బెండకాయలకి 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. ఈ కారం అంతా కూడా ఉల్లిపాయ దినుసులన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఆయిల్ ఫ్రై పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టేసి తర్వాత బాగా కలిపేసుకొని కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూడండి, ఒక నిమిషానికి మొత్తం అంతా కూడా కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం పూర్తిగా ఒక 10 నిమిషాల పాటు చల్లారనిచ్చుకోవాలి. అంత టైం లేదనుకోండి రుబ్బేసుకోవచ్చు. అయితే మిక్సీ జార్లో వేయకుండా మనం రోల్లో దంచుకున్నాం అనుకోండి కచ్చాపచ్చామని బాగుంటుంది. ఇన్ కేస్ మిక్సీలోనే వేయాల్సి వస్తే ఎక్కువగా తిప్పకుండా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు అర కేజీ బెండకాయలను ఇలా అంగుళం సైజు కంటే ఎక్కువగా పెద్దగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లాగా. మరీ చిన్నగా కట్ చేస్తామనుకోండి ఫ్రై అయ్యే కొద్దీ నేహం అయిపోతుంది. ఇప్పుడు బెండకాయ ఫ్రై కోసం కడాయి తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు దినుసులన్నీ యాడ్ చేసేసుకోవాలి. తాలింపు మిశ్రమాలన్నీ మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన లేకుండా వేగేటప్పుడు మంచి కమ్మగా వాసన వస్తుంది కదా, అట్లా వచ్చే వరకు కొంచెం కరివేపాకు సహా 2 పచ్చిమిర్చి సన్నగా చీల్చి వేసుకోవాలి. నెక్స్ట్ బెండకాయ ముక్కలు కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టామనుకోండి లోపల వరకు బెండకాయ అనేది మగ్గుతుంది. అందుకని మూత పెట్టేశాను. ఇందులో మూత పెట్టామనుకోండి బెండకాయకు జిగురు వస్తుంది. కానీ అలా బెండకాయ జిగురుతో తింటే మోకాళ్ళు అనేవి నొప్పులు వచ్చే వారికి చాలా త్వరగా రిలీఫ్ ఇస్తుంది. ఇలా తరచుగా బెండకాయ జిగురుతో తింటే మోకాళ్ళ నొప్పులు అనేవి రావండి.
ఇట్లా బెండకాయ అంతా కూడా ఫ్రై అయిందా లేదా చూసుకొని 2-3 సార్లు మధ్య మధ్యలో కదుపుతూ ఒక 5 నిమిషాల పాటు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా బెండకాయ మెత్తగా మగ్గిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ మిశ్రమం కారాన్ని యాడ్ చేసుకోవాలి. మీకు మరీ కొంచెం ఇగురులా కావాలి అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ ఫ్రైకి మళ్ళీ చేసుకున్నాను. ఇలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వాటర్ వేసామనుకోండి టేస్ట్ కొంచెం డౌన్ అవుతుంది, అందుకని ఇట్లా వేసుకోండి. ఫ్రై రూపంలో తినలేము అనుకుంటే కాస్తంత వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ దగ్గర పడ్డాక కట్టేసుకోవచ్చు. చూడండి, ఇట్లా మిశ్రమం అంతా యాడ్ చేసుకున్నాక మూత పెట్టేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకొని దింపేసుకోవడమేనండి. ఇంకేముంది, రెడీ అయిపోయింది బెండకాయ ఉల్లికారం. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి తప్పనిసరిగా. లైక్ చేస్తే నా ఛానల్ ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది. Thank you for watching అండి. Thank you for your support. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందు ముఖ్యంగా మోకాలు నొప్పితో బాధపడే వాళ్ళకి ఈ వీడియో రెసిపీని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you. Like చేయండి, కామెంట్ చేయండి. Thank you.